టాలీవుడ్ హీరో నితిన్ తాజాగా నటించిన సినిమా రాబిన్ హుడ్. ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీలీల నితిన్ సరసన నటించింది. ఈ సినిమాకు వెంకీ కుడుముల దర్శకత్వం వహించారు. నితిన్ అలాగే వెంకీ కుడుముల కాంబినేషన్లో భీష్మ సినిమా గతంలో వచ్చి బ్లాక్ బాస్టర్ అయింది. ఈ నేపథ్యంలో మరోసారి వీరి కాంబినేషన్ రిపీట్ అయింది. మైత్రి మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో వచ్చింది ఈ సినిమా. మార్చి ఇరవై ఎనిమిదిన గ్రాండ్గా రిలీజ్ అయింది. ఇప్పటికే పది రోజుల కలెక్షన్ రిపోర్టు వచ్చాయి. నేడు పదకొండో రోజు ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి చూద్దాం. రాబిన్హుడ్ థియేటర్లోకి రావడానికి ముందు విపరీతమైన ప్రచారం జరిగింది. హీరో నితిన్ అయితే ఒక అడుగు ముందుకు వేసి పాడ్కాస్ట్ ఇంటర్వ్యూల నుంచి పబ్లిక్ ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం జరిగింది. తన శక్తి మేరకు ఈ సినిమాని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. మొదటి రోజు అలాగే ఇండియా ఓవర్సీస్ కలిపి ఐదు నుంచి ఏడు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు నాలుగు కోట్ల రూపాయలు, మూడో రోజు నాలుగున్నర కోట్లు, నాలుగో రోజు మూడు కోట్లు, ఐదో రోజు రెండున్నర కోట్లు, ఆరో రోజు రెండు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఏడో రోజు మూడు కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు రెండున్నర కోట్లు, తొమ్మిదో రోజు రెండు కోట్లు, పదో రోజు రెండున్నర కోట్ల రూపాయల కలెక్షన్స్ అందుకుంది. నేడు పదకొండో రోజు మరో రెండు కోట్ల మేర కలెక్షన్స్ తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు. మ్యాడ్ స్క్వేర్, కోర్టు మూవీ అలాగే రాబిన్హుడ్ ఈ మూడు థియేటర్ ఆక్యుపెన్సీని అయితే పంచుకుంటున్నాయి. పండుగలు వరుసగా మూడు రోజులు సెలవు రావడంతో ఈ మూవీకి మరింత కలిసి వచ్చింది గత వారం. నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వం వహించిన రాబిన్హుడ్ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ భారీగా ఖర్చు చేసింది. ఈ సినిమాలో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ నటించిన విషయం తెలిసిందే. సినిమా ఆఖరులో ఆయన వస్తారు. క్లైమాక్స్ సీన్ వరకు విజిల్స్ వేయించారు దర్శకుడు. వెంకీ కుడుముల ఒకవేళ గనక సీక్వెల్ తెస్తే ఇందులో డేవిడ్ వార్నర్ క్యారెక్టర్ కీలకమవుతుంది. స్టోరీ వైజ్ చూస్తే రామ్ నితిన్ ఒక అనాథ. శుభలేఖ సుధాకర్ నడిపే ఒక అనాథాశ్రమంలో పెరుగుతాడు. అనాథాశ్రమానికి విరాళాలు లేక పిల్లలు తిండికి ఇబ్బంది పడుతున్న క్రమంలో దొంగతనాల బాట పడతాడు. పెద్దలను కొట్టు పేదోళ్లకు పెట్టుని రాబిన్హుడ్ సిద్ధాంతాన్ని వంటపట్టించుకుని రాబిన్హుడ్ అనే నిక్నేమ్తో బడా దొంగతనాలు చేస్తాడు. ఆ దొంగతనాలను ట్రేస్ చేసి రాబిన్హుడ్ను అరెస్ట్ చేసేందుకు విక్టర్ షైన్ చాన్ టాకో రంగంలోకి దిగుతాడు. దీంతో దొంగతనాలు కరెక్ట్ కాదని జనార్దన్ సున్నిపెంట అలియాస్ జాన్స్నో రాజేంద్ర ప్రసాద్ నడిపే ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో చేరతాడు. జాయిన్ అయిన రోజే ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియన్ ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాసుదేవ్ శ్రీలీల వచ్చి ఒక ట్రిప్ కోసం కాంట్రాక్ట్ తీసుకుంటారు. India's number one security agency అని నమ్మించి ఆమెని రుద్రకొండ అనే ఏజెన్సీ ప్రాంతానికి తీసుకువెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ స్వామి దేవదత్త నాగేవాల్లో చిక్కుకుంటారు. వారి బారి నుంచి నీరాను రాబిన్హుడ్ అండ్ టీం తప్పించిందా? అసలు నీరాను రుద్రకొండ ఎందుకు రప్పించారు? చివరికి ఏమైందనేది వెండితెరపై చూడాల్సిన సినిమా.